GREESHMA'S GUIDANCE స్వాగతం. ఇక్కడ కథలు మీ మనసును తాకుతాయి. నిజమైన ప్రేమలో మాటలు తప్పనిసరి కాదు. కళ్ళు, చిరునవ్వు, స్పర్శ ఇవన్నీ మాటల కంటే ఎక్కువే చెప్తాయి. ఒక మగవాడు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే మీ మౌనాన్ని కూడా అర్థం చేసుకుంటాడు. అది మాటలతో కాకుండా మనస్సుతో మాట్లాడే అనుబంధం. మీరు మాట్లాడకపోయినా అతని పక్కన ఉండడం మీకు సౌకర్యంగా అనిపిస్తుంది. ఎటువంటి ఒత్తిడి లేకుండా సైలెంట్గా కూర్చోవడం కూడా ఒక మంచి అనుభూతి. ఇద్దరి మధ్య నమ్మకం గాఢంగా ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అలాంటి మౌనం ఒక రకమైన ఆత్మీయత. మీరు ఏమనుకుంటున్నారో చెప్పకపోయినా అతనికి తెలుస్తుంది. మీ ముఖ కవళికలు, మీ కళ్ళలోని భావాలు అతనికి అర్థమవుతాయి. ఇది కేవలం పరిచయం కాదు, ఇది లోతైన అనుబంధం. ఇది ఉన్నచోటే నిజమైన ప్రేమ ఉంటుంది. కష్ట సమయంలో అతను మీ పక్కన కూర్చుని మాటలేమీ చెప్పకపోయినా అతని సన్నిధి మీకు బలాన్నిస్తుంది. ఆ మౌనం ఒక రకమైన ధైర్యం. అతను మాటలతో కాకుండా తన ఉనికితో మిమ్మల్ని ఆదరిస్తాడు. ఇది ప్రేమలో ఒక గొప్ప లక్షణం. ఒక చూపు 1000 మాటలకు సమానం. అతని కళ్ళలో మీరు చూసేది ఆప్యాయత, గౌరవం, రక్షణ. అతను మాటలతో చెప్పకపోయినా కళ్ళే అతని మనసు చెబుతాయి. అదే మౌనం యొక్క మాయ.
మీరు బాధలో ఉన్నప్పుడు అతను ఉపదేశాలు ఇవ్వడు. మౌనంగా మీ పక్కన కూర్చుని మీకు ఆత్మస్థైర్యం ఇస్తాడు. ఈ నిశ్శబ్దం మీ మనసును నయం చేస్తుంది. ఇది ప్రేమలోని అత్యంత పవిత్రమైన క్షణం. ఒకరితో ఒకరు కూర్చొని కేవలం ప్రకృతిని చూడడం కూడా ఆనందం. ఎటువంటి సంభాషణ లేకపోయినా మనసులు మాట్లాడుతూనే ఉంటాయి. ఈ శాంతి నిజమైన ప్రేమే ఇస్తుంది. అది మాటల్లోనికి మార్చలేని అనుభూతి. మీరు ఎప్పుడూ మాటలతోనే అనుబంధాన్ని బలపరచాల్సిన అవసరం లేదు. మౌనం కూడా నమ్మకాన్ని పెంచుతుంది. అతను మీకు తన ఉనికితోనే భరోసా ఇస్తాడు. అది ప్రేమను మరింత బలపరుస్తుంది. మాటలు లేకపోయినా అతను మీకు ఎప్పటికీ తోడుగా ఉంటానని హామీ ఇస్తాడు. ఈ నిశ్శబ్ద వాగ్దానం మాటల కంటే బలంగా ఉంటుంది. అదే అతని గాఢమైన ప్రేమకు నిదర్శనం. ప్రేమ అనేది కేవలం సంభాషణలతో కాదు, నిశ్శబ్దంలోనూ నిలుస్తుంది. అలాంటి ప్రేమే జీవితాంతం నిలిచే బంధమవుతుంది. నా మాటలతో మీరు ఏకీభవిస్తే గుడ్ మెసేజ్ అని కామెంట్ చేయండి. మరుసటి వీడియోలో అంటే రేపు ఒక మగవాడు నిజంగా ప్రేమిస్తే ఎలాంటి 4 కష్టకాలాలలో మీ పక్కన ఉంటాడో తెలుసుకుందాం.
ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చూడాలంటే గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేస్తే మీ హృదయానికి దగ్గరైన కథలు ప్రతివారం 3 వస్తూనే ఉంటాయి. నన్ను, నా మాటలను ఇంతగా ప్రేమిస్తున్న నా యూట్యూబ్ కుటుంబానికి మనసు లోతుల్లోంచి కృతజ్ఞతలు.